ఉప్పల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మూడు చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంది, ఐదు చోట్ల స్పీడ్ కంట్రోల్స్ జరుగుతుంది. ప్రెస్ నా నల్లచెరువు కట్ట, నాగోల్ మెట్రో తర్వాత ప్రస్తుతం మనము నాచారం లిమిట్స్లో, నాచారం క్రాస్ రోడ్స్లో ఉన్నాము. ఇక్కడ ఇద్దరు ఎస్ఐలు, స్టాఫ్, సిబ్బంది, ఏఆర్, తర్వాత ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బందితోటి మంచి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాం. ఇక్కడ అరగంట నుంచి మొదలైంది. అరగంటలో ఆ గంటలో ఆరు కేసులు నమోదైన, ఆరు ఏడు కేసులు. ప్రశాంతంగా జరుపుకోవాల్సిన పండుగలన్నీ విషాదకరం చేయకండి. ఇంట్లో తాగండి, ఇంట్లో ఉండండి. తాగండి, తాగొద్దు అని చెప్పడానికి మేము ఎవరము మేము ఎవరము కాదు. కాకపోతే తాగి మాత్రం దయచేసి రోడ్డు మీదకి రాకండి. రోడ్డు మీదకి వచ్చి ప్రమాదం ప్రమాదానికి గురవకండి. మీ వల్ల వేరే వాళ్ళకి ఆపద, మీ వల్ల మీకే ఆపద. ఇంట్లో మీకోసం ఎదురు చూస్తుంటారు. ప్రశాంతమైన జీవనాన్ని జీవించాలి మనం. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ నిషేధం. మా సిపి గారు ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగకూడదు, చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనకి థర్టీ ఫస్ట్ నైట్ అయిపోవాలి అని చెప్పిన ఆయన ఆదేశాల మేరకు మేమందరము ఉప్పల్ ట్రాఫిక్ సిబ్బంది మూడు చోట్ల ప్రశాంతంగా ఉద్యోగాలు చేస్తున్నాము ప్రజల సహకారంతో. ఇంత సహకారం ఉన్నా కూడా మేము చెప్పేది అందరికీ ఒకటే, దయచేసి తాగి రోడ్డు మీదకి రావద్దు. ద్విచక్ర వాహనాలు కానీ చతుర్చక్ర వాహనాలు కానీ దయచేసి డ్రైవింగ్ చేయొద్దు. ఇది ఉప్పల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి అందరికీ వినతి. Thank you.